ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, ఈరోజు నీ కోసం తెచ్చిన కోట్ల సంపద ప్రేమగా ఇస్తున్నాను, కాదనకుండా తల్లి ఈ గోమాతను తాకమ్మా అని చెప్పి బాబాగారు ఈరోజు మనకొక గొప్ప సందేశాన్ని అందిస్తున్నారండి. ఎవరైతే బాబాగారి మీద నమ్మకంతో, భక్తి శ్రద్ధలతో ఈరోజు బాబాగారు అందిస్తున్న సందేశం అర్థం చేసుకోవాలని మనస్ఫూర్తిగా ఆరాటపడతారో అలాంటి వారు తప్పకుండా బాబాగారిచ్చే సందేశం కోసం ఎదురు చూస్తారు. మరి ఈరోజు బాబాగారు మనస్ఫూర్తిగా ఈ గోమాతను తాకమ్మా అంటున్నారు. గోమాతలో 33 కోట్ల దేవతలు కొలువై ఉంటారని అందరికీ తెలుసు. మరి ఒక్కసారి ఆ గోమాతని మనస్ఫూర్తిగా మనసులోనే ధ్యానం చేసుకోండి. ఒకసారి మీ ఇంట్లో ఒకవేళ గోమాత విగ్రహం ఉంటే గనక, లేదా గోమాత ఫోటో గనక ఉంటే ఖచ్చితంగా ఒక్కసారి తాకి చూడండి. మనస్ఫూర్తిగా మీ మనసులో ఉన్న కోరికని చెప్పుకొని తాకండి. ఈరోజు బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో, మీ మనసులో ఉన్న కోరిక నెరవేరాలని చెప్పి మన జీవితంలోకి కోట్ల సంపద రావాలి అంటే బాబాగారు ఏం చెప్పబోతున్నారు, ఎక్కడ మనం తప్పులు చేస్తున్నాము, జీవితంలో అందరిలాగే మనం కూడా ఎందుకు ఎదగలేకపోతున్నాము, ఎక్కడ తప్పులు చేస్తున్నాము, వీటినన్నింటి గురించి బాబాగారు ఈరోజు ఒక మంచి సందేశాన్ని ఇస్తున్నారండి. దేవునికి నైవేద్యం ఇచ్చే ముందు నేనెవరికైనా అన్యాయం చేశానేమో ఒక్కసారి అలా ఆలోచించండి. మనస్ఫూర్తిగా ఆలోచించి చేశానేమో, ఏదైనా తప్పు చేశానేమో అని సరిచేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దానికి ప్రతిక్రియగా వారి క్షేమం కోరి అందుకు భగవంతుణ్ణి క్షమించమని ప్రార్థించి అప్పుడు ఆ నైవేద్యాన్ని ఇవ్వండి. అప్పుడు ఆయన దాన్ని అంగీకరిస్తారు. shirdi కి వచ్చి వాడిట్లా వీడిట్లా అని అందరినీ మనం ఎగతాళి చేసి విమర్శిస్తూ ఉంటే భక్తుడితో అప్పుడు బాబా ఇలా అన్నారు గుర్తుందా, మలం తింటున్న పందిని చూపించి నీవు చేస్తున్న పని కూడా ఇదే అన్నారు. మహత్తర వాక్యంలోని సత్యాన్ని గుర్తించినా అదే తెలుస్తుంది. ఇలా సత్సంగాన్ని నిర్దిష్టంగా ఉంచుకుంటే గాని తర్వాత ధ్యానం, జపం, పారాయణాలు సరిగ్గా జరగవు. కాబట్టి ముందు విమర్శించడం మానుకోవాలి. ఆ జన్మాంతం పాపాన్ని గురించి, నరకాన్ని గురించి అనుకుంటూ ఉండటం ఎందుకు చెప్పండి. భగవాన్ నామస్మరణం చేస్తూ, ఓ పరమేశ్వర తండ్రి, నేను చేయరాని పనులెన్నో చేశాను, చేయవలసిన పనులెన్నెన్నో చేయక విడిచిపెట్టాను, తండ్రి నన్ను క్షమించు, ఇక తప్పులు చేయను అని మొరపెట్టుకో. భగవంతుడిపై దృఢ విశ్వాసముంచుకో, తప్పకుండా పాప విముక్తుడవుతావు అని పెద్దలన్నారు. జీవితంలో సత్యాన్ని తెలుసుకున్నవాడు ఖచ్చితంగా ముందడుగుంటాడు. చిత్తశుద్ధి, నిరాడంబరత లేకుండా ఎవ్వరూ భగవత్ సాక్షాత్కారం పొందలేరు. కాబట్టి కుటిల హృదయాలకు భగవంతుడు అనంత దూరంలో ఉంటాడు. నువ్వు శాస్త్రాలు ఎన్నెన్నో చదవగలిగావు, వట్టి విచారణతో ప్రయోజనమేముంటుంది? గురువాక్యం పట్ల విశ్వాసం ఉంచుకో, ఏమైనా పని చెయ్యి. గురువు లేని పక్షంలో వ్యాకుల మనస్కుడైన భగవంతుణ్ణి ప్రార్థించు. ఆయన ఎలా ఉంటాడో నీకు కళ్లకు కట్టినట్టు ఆ భగవంతుడే చూపిస్తాడు. పూజ కంటే జపం ఉన్నతమైనది అన్నారు. జపం కంటే ధ్యానం శ్రేష్టమైనది అన్నారు. ధ్యానం కంటే భావం ఉన్నతమైనది. భావం కంటే మహాభావం ప్రేమ శ్రేష్టం. ప్రేమ పుడితే భగవంతుని బంధించగల త్రాడు దొరికినట్లే. మరి ఆ భగవంతుని పట్ల నువ్వు ఎంత ప్రేమని పెంచుకోవాలి తల్లి. భగవంతుడు ఎంత మహిమాన్వితుడో అంతే అల్ప సంతోషి కూడా. నీవు మనస్ఫూర్తిగా ఎంత స్వల్పమైనది సమర్పించినా, చివరికి నీ వద్ద లేని దానిని మానసికంగా సమర్పించినా కూడా అత్యంత సంతోషంతో స్వీకరిస్తాడు. అది ఎప్పుడూ నువ్వు గుర్తుపెట్టుకోవాలి. నీ దగ్గర ఏది ఉన్నా దానిని స్వీకరించడానికి ఈ గురువు సిద్ధంగా ఉన్నాడు. మనిషికున్న కోరికలు అంతం లేనిది, అనంతమైనవి. కాబట్టి ఎప్పటికీ ఎంత ఇచ్చినా ఆ భగవంతుడి పట్ల కృప అప్పటికప్పుడు మర్చిపోతూనే ఉంటాడు. ప్రతీ క్షణం నేనెందుకు నీకు గుర్తు చేయాలి? నువ్వు ఎప్పుడైతే మానసికంగా ఇబ్బందుల్లో ఉంటావో ఆ క్షణంలో కాస్త ఓదార్పు దక్కుతుంది అన్న విషయంతో నీ ముందుకొస్తాను. నిన్ను ఓదార్చడానికే ఈ సాయి వస్తాడు. సాక్షాత్తు సాయినాథుడే నీ ముందు కూర్చుంటాడు. అది నువ్వు గమనించలేకపోతావు. తల్లి, ఏ క్షణమైనా సరే తీరని బాధ కలిగినప్పుడు నేనున్నానని గుర్తుంచుకో. నిద్రలేని రాత్రులు గడపకు. నీ సాయిని మనస్ఫూర్తిగా స్మరించుకో. అంతా బాగానే ఉంటుంది. నీ బాబాపై నమ్మకం ఉంచుకో. నన్ను నువ్వు ఎంత హృదయపూర్వకంగా నమ్మితే నేను నిన్ను అంత హృదయపూర్వకంగా రక్షిస్తాను. అంతా నీ చేతుల్లో ఉంది తల్లి. ముందు నీ అంతరాత్మని శుద్ధి చేసుకో. అంతరాత్మలోకి తొంగి చూడవద్దు. సొంత తప్పిదాలు తెలుసుకుని సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉండు. ఇతరుల దోషాలు లెక్కించడం మహాపాపమవుతుంది. కాబట్టి ఆ విషయాల గురించి దూరంగా ఉండు అని చెబుతాను. నీవు ఎవరికైనా ఉపకారం చేస్తే దాన్ని గుర్తుంచుకోకు. ఇకపోతే ఎవరైనా సరే నీకు ఉపకారం చేస్తే మాత్రం దాన్ని మర్చిపోవద్దు. అంధకారం తర్వాత వచ్చిన వెలుగు అమితమైన ఆనందాన్ని ఇవ్వవచ్చు. అలాగే దుఃఖం తర్వాత వచ్చిన సుఖం మాత్రం అమిత సంతోషాన్ని ఇస్తుంది. ఈరోజు నేనిస్తున్న ఈ ఆనందం కోట్ల మందిలో నీకు మాత్రమే దక్కింది అంటే నీ జీవితంలో ఉన్నత స్థాయిలో నిలబడే రోజులు వస్తున్నాయి అని అర్థం చేసుకో. ఎప్పుడూ కూడా ఈ సాయిని అంటిపెట్టుకో.
జీవిత సమస్యలను ఎదుర్కోవడానికి నీకు సాయి ఏదో ఒక పరిష్కారాన్ని ప్రతిరోజు అందిస్తాడు. దాని ద్వారానే నువ్వు నీ సమస్యలను పరిష్కరించుకోవచ్చు. కానీ ఆ తెలివితేటలను నువ్వు బయట పెట్టాలి. ఎప్పుడైతే నీ కష్టం చూసి భయపడుతూ కూర్చుంటావో అప్పుడు అన్ని సమస్యలు నిన్ను భయపెడుతూ ఉంటాయి. అవతలి వ్యక్తి అజ్ఞానాన్ని భరించి ఔదార్యం చూపడం వల్ల నీకు అవ్యక్తమైన ఆనందం కలుగుతుంది. నెమ్మదిగా ఉండు. జరుగుతున్నదంతా నాటకమని భావించు. ఉదారంగా ఉండటం అలవాటు చేసుకో. నీ సాయిని చూస్తూ ఉండు. సాయిని చూస్తున్నంతసేపు జ్ఞానాన్ని పెంపొందించుకోవచ్చు. నన్ను ప్రేమతో పిలిచిన వారి వద్దకు నేనెప్పుడూ కూడా పరిగెత్తుకుంటూ వస్తాను, ప్రత్యక్షమవుతాను. నా భక్తుల నుండి నేను కోరుకునేది హృదయపూర్వకమైన ప్రేమని మాత్రమే. అంతేకాని స్వార్థంతో ఉన్న ప్రేమకు నేను దగ్గర కాలేను. తల్లి, నువ్వు అలాంటి బిడ్డవి కాదు అని నేను నమ్ముతున్నాను. నీవు సకల లోక సృష్టికర్తవు, సర్వజీవ సంరక్షకుడువు, సర్వాంతర్యామిని, సర్వవ్యాప్తుడువు అని నువ్వు నన్ను ఎప్పుడూ ఆరాధిస్తూ ఉంటావే. దానికోసమే నా తల్లి, నా బిడ్డలందరూ క్షేమంగా ఉండాలని నీకు సందేశం ద్వారా ఇన్ని విషయాలు నీకు అందిస్తూ ఉంటాను. నా కోసం అన్వేషిస్తూ ఎక్కడెక్కడో నువ్వు పోనవసరం లేదు. నీలో ఉన్నంత వరకు నేను నీతోనే ఉంటాను. ఎప్పుడైతే నువ్వు కల్మషం లేని ప్రేమని చూపిస్తావో ఆ క్షణం నీ ముందు నేను పిట్టలా వాలిపోతాను. ఎప్పుడైతే నా బిడ్డలు నా ముందు తల వంచి నేను చేసిన తప్పులన్నీ క్షమించు బాబా, ఇక మీదట నువ్వు చెప్పినట్టుగా నడుచుకుంటాను, నువ్వు నా చెయ్యి వదలకు బాబా, అన్ని విషయాలలోనూ నువ్వు చెప్పినట్టుగానే నడుచుకుంటున్నాను, జీవితం పైన విరక్తి కలిగింది, నేను ఏది కోరుకున్నా కూడా జరగటం లేదు, ఎన్నో సంవత్సరాలుగా బాబా నీ ముందు అడుగుతున్న ప్రశ్నని నాకు జవాబు ఇవ్వటం లేదు, ఎందుకు బాబా అంత మౌనంగా ఉన్నావు, నేను అడిగిన దానికి సమాధానం ఎందుకు ఇవ్వటం లేదు, ప్రతిరోజు ఏ విషయంలోనూ నీకు తక్కువ చేయలేదు బాబా, నిన్ను మేము మా ఇంట్లో ఎలాంటి స్థానంలో ఉంచామో నీకు తెలుసు, అంత నమ్మకంగా మీరు చెప్పిన విధంగానే మేము నడుచుకుంటున్నాము, అయినా సరే మా కోరికలు ఎందుకు ఫలించడం లేదు, ఎందుకు బాబా ఇన్ని పరీక్షలు పెడుతున్నావు అని నా బిడ్డ ప్రశ్న వేయవచ్చు. కానీ తల్లి, ఈ మాటలు విని విని విసిగిపోయాను బాబా అని మాత్రం అనకు తల్లి. ఎందుకంటే కర్మఫలం అనేది ప్రతి మనిషి, ప్రతి జీవి అనుభవించక తప్పదు. అది అనుభవిస్తేనే కదా మంచి మోక్ష మార్గం అనేది నీకు దక్కుతుంది. ఎప్పుడైనా సరే కర్మఫలాన్ని రుణశేషంగా మార్చుకుని నీ చుట్టూ తిప్పుకోకూడదు. అది నీతోనే ఉంటే నీ జీవితం ఈ విధంగానే ఉండిపోతుంది. శాశ్వతంగా రుణశేషం అనేది ఉంచుకుంటే కర్మఫలం ద్వారా నువ్వు ఇంకా ఎక్కువ బాధలు పడవలసి వస్తుంది తల్లి. అందుకని ఆ కర్మఫలం ఎంతవరకు తగ్గితే అంత మంచిది. నువ్వు సంతోషంగా ఉంటావు. ముందు నీ కర్మఫలాన్ని నువ్వు అనుభవించు, తప్పు లేదు. ఏ మనిషైనా సరే, ఆఖరికి ఆ భగవంతుడైనా సరే, నువ్వు ఎన్నో చరిత్రలు చదివావు, రామాయణం విన్నావు, మహాభారతం, శ్రీకృష్ణుడి కథ విన్నావు. రామాయణంలో రాముడు ఎన్ని కష్టాలు పడ్డాడో నువ్వు విన్నావు కదా తల్లి. సీతమ్మ ఎన్ని కష్టాలు పడింది. ఒక భగవంతుడు అంటే లోకాన్ని ఏలేటువంటి ఆ భగవంతుడికే అన్ని కష్టాలు ఉన్నప్పుడు అది కర్మశేషం తల్లి. ఆ కర్మశేషం వల్లనే ఆ భగవంతుడికి కూడా తప్పలేదు. కాబట్టి మనుషులం మనకెంత చెప్పు, నీ సంకల్ప బలం చాలా గొప్పది. అందుకే ఈ మాటలు నీ దాకా వచ్చాయి. కాబట్టి తల్లి, ఈరోజు ఈ మంగళవారం నాడు గోమాతని తాకావు. 33 కోట్ల దేవతలు నీ ఇంట్లోకి వచ్చారు సంపదతో. కోట్ల సంపద కాకపోయినా నువ్వు తనివి తీరా ఆస్వాదించే అంత, నీ జీవితమంతా సంతోషంగా ఉండేటంత వచ్చింది. కాబట్టి స్వీకరించు తల్లి. ఎలాంటి కర్మశేషము ఉంచుకోకు, అనుభవించు, తప్పదు. మరి ఈ బాబా చెప్పిన మాటలు పూర్తిగా వింటావు కదా. నీ తండ్రి స్థానంలో నువ్వు నన్ను కూర్చోబెట్టి మరి ఈ తండ్రి మాటలు లెక్క చేయను అంటే ఎలా తల్లి? కాబట్టి చెప్పిన మాటలు గుర్తుపెట్టుకో, మనస్ఫూర్తిగా వీటిని స్వీకరించు. జీవితంలో ఆనందంగా ఉండడానికి మాత్రమే ప్రయత్నం చెయ్యి. నీ చుట్టూ ఉన్న వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ బాధ పెట్టకు. నీ వల్ల బాధపడ్డారు అంటే ఖచ్చితంగా నీ సాయి కూడా బాధపడతాడు. తల్లి, ఈ మాటలు ఎన్నిసార్లు నీకు చెప్పి ఉంటాను. అదే బలంతో ముందుకు వెళ్ళు. ఈ నాన్న నీకు తోడుగా ఉంటాడు. విజయం ఆలస్యమైనా సరే బాధపడకు. చెడు కర్మ ఫలం వెళ్ళిపోతుంది. ఇక అన్ని సంతోషకరమైన రోజులే వస్తాయి. ఎవ్వరికీ ఎప్పుడూ భయపడకు. అందరితో ప్రేమగా గౌరవంగా ఉండడానికి ప్రయత్నం చెయ్యి. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుంది అన్న నమ్మకంతో ఉండు. ధర్మబద్ధమైన కోరికలు కోరితే వెంటనే ఆ భగవంతుడు అంగీకరించి నీకు తిరిగి వాటిని నీ కోరికలు నెరవేర్చేలాగా నీ ముందుకు తీసుకొస్తాడు. నిజం మాత్రమే నిలబడుతుంది. నువ్వు ఏది ఎంచుకుంటే అదే నీ జీవితం ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది. కల్మషం లేని నీ మనస్తత్వం నాకు ఎంతో ఇష్టం తల్లి. నీవు నన్ను అడిగే ప్రతి కోరిక న్యాయబద్ధమైనది. అన్నింటికంటే నీవు ఏది కోరుకున్నా సరే మనసులో ఉన్నది ఉన్నట్టు చెబుతావు. నన్ను ఎంతగానో నమ్మిన నీకు అంతా మంచే జరగాలని ప్రతిసారి నేను కూడా కోరుకుంటాను. కానీ నువ్వు కర్మశేషం వల్లనే ఇన్ని కష్టాలు పడుతున్నావు అని నీతో ఎలా చెప్పేది తల్లి? ఈ బాబా మాటలు నీకు పూర్తిగా బోధపడినాయి అంటే జీవితంలో ఎలాంటి కర్మశేషము ఉంచుకోకూడదు అంటే మనస్ఫూర్తిగా నేను ఒక పని చెప్తాను, చెయ్యి తల్లి.
ప్రతి మంగళవారం నాడు మీ ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత సాయం సంధ్య వేళ చేస్తే ఇది చాలా మంచిది. ఎందుకంటే గోమాతలు ఇంటికి తిరిగొచ్చిన వేళ అంటే లక్ష్మి ఇంటికి వచ్చే సమయం కాబట్టి దీపారాధన చేసిన తర్వాత గోమాత దగ్గరికి, అంటే నాటి ఆవులు తెలుసు కదండి, నాటి ఆవుల దగ్గరికి వెళ్ళండి. ముఖ్యంగా నాటి ఆవుల దగ్గరకు వెళ్ళి అక్కడ ఆ తల్లికి అంటే ఆ నాలుగు కాళ్లకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూజ చేసిన తర్వాత, అంటే అగరబత్తులతో మీరు పూజ చేసుకోండి. ఆ తర్వాత ఓం శ్రీ సురుభ్యో నమః ఈ మంత్రాన్ని గోమాత చుట్టూ తిరుగుతూ 5 సార్లు ప్రదక్షిణలు చేసి చెప్పుకోండి. ఆ తర్వాత మీ సంకల్పం చెప్పుకొని మీ ఇంట్లో మీకు తోచిన విధంగా ఆ గోమాతకు ఏమి ఇవ్వాలి అని మీకు అనిపిస్తుందో ఆ తల్లికి అదే ఇవ్వండి. అంటే నోటికిస్తే ఇంకా మంచిది, అలా పెట్టేయడం కంటే నోటికి అందించడం చాలా మంచిది. ఆ విధంగా మనస్ఫూర్తిగా ఇవ్వండి. నా కోరికలు తీరాలి అని చెప్పి, నా సమస్యలు తీరిపోవాలి అని చెప్పి ఒక 5 వారాలు మంగళవారాలు, 5 మంగళవారాలు ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసి ఏదైనా సరే నైవేద్యం మీరు తోచింది ఇవ్వవచ్చు. బియ్యం బెల్లం రెండు కలిపి మిక్స్ చేసి దానిని తీసుకెళ్లి గోమాత నోటికి అందించవచ్చు. లేదు అంటే శనగలు ఇవ్వండి. గురుబలం అనేది పెరుగుతుంది. ఎప్పుడైతే ఆవుకి శనగలు మనం తినిపిస్తామో, నానబెట్టి తినిపించాలి. ముందు రోజే నానబెట్టండి, ఆ తర్వాత వెళ్ళి తీసుకెళ్లి పూజలో పెట్టి తినిపించాలి. ఇలా 5 వారాలు తినిపిస్తే నిజంగా మీ జీవితంలో ఏదైనా అడ్డంకులు జరుగుతున్నా, ఏదైనా సమస్యలు ఉన్నా సరే ఆ గురుబలం తోడయ్యి మీ సమస్యకు శాశ్వత పరిష్కారం అనేది ఒక్కటి ఏదో ఒక రూపంలో మీకు కనిపిస్తుంది. ఖచ్చితంగా బాబా మీద నమ్మకంతో ఈ చిన్న పనిని చేసి చూడండి. ఈరోజు బాబాగారు ఇంత గొప్ప సందేశం మీకోసం తెచ్చారు. కోట్ల సంపద కాకపోయినా మన జీవితంలో మనకంటూ ఒక స్థాయి ఉండి అందరితోనూ మంచి పేరు తెచ్చుకుంటే అంతకంటే ఇంకేం కావాలి? అందరిలోనూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా ఎప్పుడూ కోరుకుంటాం కదా. మరి ఈరోజు ఆ 33 కోట్ల దేవతలు కొలువయున్న ఆ గోమాతను తాకాము, ఖచ్చితంగా మనకు మంచి జరుగుతుంది. ఎప్పుడు బాబా అంటూ ఉంటారు, నమ్మిన వారికి నమ్మినంత అండగా ఆ భగవంతుడు నిలబడతాడు అని. మరి నమ్మినోళ్ళకి ఆ భగవంతుడు ఎందుకు విడిచిపెడతాడండి? ఖచ్చితంగా విడవడు. అనుకున్నది సాధించే వరకు మీరు కూడా పట్టుబట్టి ఉండండి. ఏదైనా సరే బాబా ఎన్ని కష్టాలు పెడతాడో చూద్దాం, ఖచ్చితంగా ఆ కష్టం నుండి నేను బయటపడతాను, నాకంతటి శక్తిని ప్రసాదించు తండ్రి, నా జీవితంలో ఏం రాసి పెట్టి ఉంటే అదే జరుగుతుంది బాబా, నేను ప్రత్యేకంగా ఇదే జరగాలి, నేను ఇలాగే ఉండాలి అని కోరుకోవటం లేదు, నాకంటూ ఒక స్థాయి కావాలి అని మాత్రమే కోరుతున్నాను. ఇది ఒక మనిషిగా నేను కోరుతున్నది న్యాయం అని మీకు అనిపిస్తే అది నాకు తిరిగి ఇవ్వు బాబా అని మనం కోరుకుంటే చాలు. ఆ భగవంతుడి ముందు అంటే ఎప్పుడైనా మనం గుడికి వెళితే బాబా ముందు కూర్చుని ఏడవడం కానీ, బాబాని మనస్ఫూర్తిగా ఏదైనా ఒక కోరికని కోరుకోవడం కానీ, దానికంటే ముందు వెళ్ళిన చోట కూర్చుని ప్రశాంతంగా బాబాని ఆరాధించు. బాబా పాదాల దగ్గరికి వెళ్ళిపోవాలి మీ మనసు. బాబాని పట్టుకున్నట్టు, బాబా ముందు కూర్చుని మాటలు చెప్పినట్టు, బాబా ముందు అన్నీ బాబా ఏ విధంగా మాట్లాడుతున్నాడో ఆ మాటలు మనం వింటున్నట్టు, బాబా ఇచ్చే సందేశం వింటున్నట్టు ఈ విధంగా మనం ఊహించుకోవాలి. బాబా మందిరంలో కూర్చుంటే మన కోరికలు చెప్పుకోవడం కాదు, బాబాకు తెలుసు మనకు ఏమి ఇవ్వాలి అన్నది. ఖచ్చితంగా బాబా ఏదో ఒక రోజు ఇస్తాడు. కాబట్టి ముందు బాబా పాదాలను పట్టుకుంటే చాలు, అన్నీ మర్చిపోతాం. జీవితంలో సంతోషం అన్నది మనకు దక్కాలి. మనం ఎప్పుడూ అందరి ముందు అందరిలోనూ మనం కూడా బాగుండాలి అంటే ఖచ్చితంగా ఇలాగే ఉండాలి. బాబా ముందు కూర్చుని మనస్ఫూర్తిగా బాబాని పాదాలు పట్టుకొని బాబాతో భజన చేయండి, బాబా కథలు వినండి, బాబా చెప్పే సందేశం వినండి. అంతేకాని మన కోరికలు చెప్పుకుంటూ బాబాని ఇబ్బంది పెట్టడం మంచిది కాదు. మనలాగే ఎంతోమంది బాబాని ఇబ్బంది పెడుతూ ఉంటాం, మన సమస్యలు చెప్పుకుంటూ ఉంటాం. దానికంటే ముందు బాబా ఉపన్యాసం వినడం మంచిది, బాబాని పట్టుకొని ఆరాధించడం మంచిది. అంతకంటే ఇంకేం కావాలి బాబా భక్తులకి చెప్పండి. మరి ఈరోజు బాబాగారు అందించిన ఇంత గొప్ప సందేశం మీ అందరికీ నచ్చితే శ్రద్ధా సబూరి అని కమెంట్ చేసి మన సాయి భక్తులందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.